నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరు నగరంలో శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన వరద బాధితుల ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించగా పలువురు అధికారులు వరద పరిస్థితులపై సీఎంకు వివిధ శాఖల అధికారులు వివరించారు. అనంతరం శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన రైతుల ముఖాముఖిలో చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ పాలనలో ప్రభుత్వం పరిపాలన అస్తవ్యస్తంగా సాగిందని విమర్శలు గుప్పించారు. రైతుల ముఖాముఖిలో పలువురు రైతులు వ్యవసాయం పైన, పశు సంపద పైన, ఉద్యాన పంటలపైన, అనేక గృహాలు దెబ్బతినటం పైన సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. పోలవరం ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని రైతుల సమక్షంలో హర్షధ్వనుల మధ్య చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబుపై మరొకసారి విరుచుకుపడింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ ని గుంటూరు జైల్లో పరామర్శించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ అన్ని రకాలుగా వైఫల్యం చెందిందని, చంద్రబాబు వైఫల్యంతో వరదల వలన అరవై మంది చనిపోయారని ఆరోపించారు. అందుకోసమే ఎప్పుడు జరిగిన ఘటనపై టీడీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది. అసభ్య పదజాలంతో దూషించినా నేను సంయమనం పాటించా, కానీ కొందరు కోపంతో రాళ్లు వేసి ఉంటే వేయొచ్చు, కానీ ఇప్పుడు అరెస్టైన వారంతా కూడా ఆ రోజు ఘటనా ప్రదేశంలో లేని వారేనని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా జరిగి ఉండదేమో. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి. అసలు ఈరోజు ఒక దళిత మాజీ పార్లమెంటు సభ్యుడు సురేష్ నాలుగో తారీఖున రాత్రి పూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ అని సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న రాష్ట్రమంతా కూడా వర్షాలతో విల వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలిపై వ్యవహార శైలి వల్ల దాదాపుగా అరవై మంది పైచీలకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా అరవై మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు.
ఆపదలో ఉన్న వారికి సాటి మనుషులుగా మన ఆపన్న హస్తం అందించినప్పుడే మన జన్మకు సార్థకమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు. బుధవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల కోసం సుమారు పదిహేను లక్షల విలువ చేసే నిత్యావసరాల ఔషధాలు, దుప్పట్లు తీసుకువెళ్లే వాహనాల్ని ఎమ్మెల్యే గల్లా మాధవి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు. ఈ రోజు ఒక పిలుపుతో విజయవాడ వరద బాధితుల కోసం పశ్చిమ నియోజకవర్గం నుంచి అనేక మంది దాతలు తరలివచ్చి వారికి అండగా నిలబడ్డారు. దాతలిచ్చిన నిత్యావసరాలు, ఔషధాలు, చీరలు, దుప్పట్లు మొదలగునవి ఒక వాహనంలో నింపి విజయవాడలో ఇంకా వరదల కోసం, బాధితుల కోసం నేరుగా పార్టీ నేతలతో కలిసి వెళ్లి వారికి పంపిణీ చేయబోతున్నామని తెలిపారు. ఇంతటి భారీ సహాయానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
मैंने मैडम आगे भाई।
ఓకేనా? సో మీరు రెడీనా? వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం. జై లోకేష్.
ఈరోజు విజయవాడ వరద బాధితుల కోసం ఒక్క పిలుపుతో పూర్తిగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు, దుప్పట్లు, చీరలు, మందులు అందజేయడం జరిగింది. నిన్ననే వాటన్నిటిని ప్యాక్ చేసుకుని ఈ రోజు డీసీఎం ఎక్కించి తరలించిపోతూ ఉన్నాము. అక్కడ అవసరార్థం వరదల్లో చిక్కుకొని ఇంకా బయటికి రాని పరిస్థితుల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సరుకులు, మందులు, దుప్పట్లు అందజేసే ప్రయత్నం చేయబోతున్నాము. అందరం కలిసికట్టుగా బయలుదేరి ఈ రోజు అక్కడ అవసరార్థాలు అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. ఇలాగే వరద బాధితులకి ఎలాంటి అవసరార్థాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి మన అందరం సహాయార్థం నిలిస్తే తప్పకుండా ఎలాంటి విపత్తులో నుంచైనా బయటపడే అవకాశం మనందరికీ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ మన హస్తాన్ని అందించిన ప్రతి ఒక్కరికి, ఈ యొక్క సహాయాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మొత్తం మీద ఒక పదిహేను లక్షల రూపాయల విలువైన సరుకుని ఈ రోజు ఎక్కించి అందజేయబోతూ ఉన్నాము. నాకు.
వినాయక చవితి సందర్భంగా నగరంలోని గణనాథుని భారీ విగ్రహాలు వాడవాడల భక్తులు ఏర్పాటు చేశారు. స్థానిక గుంటూరు నగరంలోని ఏలూరు బజార్ నందు వరసిద్ధి వినాయక సంఘం వారి ఆధ్వర్యంలో ఇరవై రెండవ గణపతి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం నాడు శాకంబర గణపతి అలంకారం స్వామివారు భక్తులకి దర్శన రూపంలో ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో వరసిద్ధి వినాయక సంఘం కమిటీ సభ్యులు వెంకట ప్రసాద్, రామలింగేశ్వరరావు, రమేష్, బాలసుబ్రహ్మణ్యం, మల్లికార్జునరావు, సురేష్, ఆది బుజ్జి, దశరథ రామయ్య తదితరులు పాల్గొన్నారు.
అందించి వృధా చేయకుండా సంతృప్తిగా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఉంటుంది. ఒకవేళ ఏదైనా అప్పుడు ఉన్నా ఆ తండ్రి ఆ అనుగ్రహం చేసి ఆ యొక్క స్వీకరిస్తూ క్రమశిక్షణ ఈ విధంగా.
భక్త మహాశయులకి విజ్ఞప్తి, భక్త మహాశయులారా, స్వామి అన్నప్రసాదాన్ని సంతృప్తిగా స్వీకరించండి. అదేవిధంగా.
జై గణేష్ మహారాజ్ కి. గుంటూరు నగర ప్రజలందరికీ నమస్కారాలు. ఏలూరు బజార్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఇరవై రెండో గణపతి మహోత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అందులో భాగంగా మొదటి అలంకారంగా పుష్ప గణపతిగా అలంకరించబడి ఉన్నాము. రెండో అలంకారంగా శాకాంబర గణపతిగా అలంకరించి ఉన్నాము. మూడో అలంకారంగా బెలూన్ గణపతిగా అలంకరించబడి ఉన్నాము. నాలుగో అలంకారంగా ఈ రోజు నాగవల్లి దళ గణపతిగా అలంకరించబడబోతున్నాము. ఈ రోజు బ్రహ్మాండంగా స్వామివారి భారీ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు పదివేల మంది భక్తులు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అలానే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి వరప్రసాదం లడ్డు వేలంపాట జరుగును. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి నిమజ్జనోత్సవం భారీ ఊరేగింపుతో జరుగును. ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న గుంటూరు నగర ప్రజలకు, ఏలూరు బజార్ వ్యాపారస్తులు, ముఠా కార్మికులు, ఆటో ఓనర్స్ అండ్ వర్కర్స్, గుమస్తా సోదరులకు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే మీడియా వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా శ్రీ వరసిద్ధి వినాయక సంబంధం వినాయక సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్.
గుంటూరు సిటీ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ద్వితీయ గణపతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బుధవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకి అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన లడ్డూ వేలంపాటలో కృష్ణ కె క్రాంతి ఐదు వేల నూట పదహారు రూపాయలకి దక్కించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు C H Madhavi, Komma Vasu, Nageswararao, doctor Muralimohan, J Lokeswari Devi, Chinna Srikanth పాల్గొన్నారు.
City market complex Guntur ద్వితీయ వినాయక విగ్రహాన్ని పెట్టి ఇవాళ ఐదో రోజు అన్నదానం చేసాం. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా ఈ రోజున ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మరి చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా, రంగరంగ వైభవంగా మరి లడ్డు వేలం పాట కానీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కానీ సిటీ మార్కెట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకరించి చిన్నలు పెద్దలు అందరూ కలిసి చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. ఒక మంచి పండుగని విఘ్నేశ్వరుడిని మేము ఎటువంటి విఘ్నాలు లేకుండా రాబోయే రోజుల్లో మా వ్యాపారాలు, మా కుటుంబాలు, మా దగ్గరికి వస్తున్నటువంటి కస్టమర్లు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుడి యొక్క కృపతో మా కాంప్లెక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కుటుంబంతో సహా అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకున్నాము. మరి ఈ విధంగా ప్రోగ్రామ్ కి సహకరించినటువంటి ఈ కాంప్లెక్స్ యాజమాన్యానికి, అట్లానే ఓనర్స్ అసోసియేషన్ కి, టెనెంట్ అసోసియేషన్ కి, మరియు అదేవిధంగా ప్రత్యేకంగా ఈరోజు వేలంపాటలో లడ్డు పాడినటువంటి కృష్ణ గారు, అదేవిధంగా క్రాంతి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఆ భగవంతుడి కృప మీ అందరికీ ఉంటుంది. మేమందరం అందరం మీ అందరూ కూడా ఈ లోకమంతా కూడా లోక సమస్తానం సుఖీ భవంతని ఈ రోజున విఘ్న విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం.
వినాయకుడిని పెట్టుకున్నందుకు మనం చాలా సంతోషంగా ఉన్నామండి. ముందు ఆ విఘ్నేశ్వరుణ్ణి సంతృప్తి పరిచామని మేము అనుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా ఏ విఘ్నాలు లేకుండా ఆ దేవదేవుడు మనందరినీ ఇక్కడ వరకు నడిపాడు. ఏ ఒక్కరి జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా, ఎటువంటి కష్టాలు లేకుండా ప్రతి ఒక్కరూ సర్వే జన సుఖినో భవంతు అన్నట్లుగా దేవుడి దీవెనలతో అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా కాంప్లెక్స్ లో ప్రతి ఒక్కరి వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందాలని, ఆ దేవుడి కృప మా అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సిటీ మార్కెట్ అనే ఈ పెద్ద బిజినెస్ కాంప్లెక్స్ రెండు వేల పదహారు సంవత్సరంలో మొదలుపెట్టారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అనేక క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, బిల్డర్స్ కానీ, టెనెంట్స్ కానీ అనేకమైన ఇబ్బందులు పడ్డారు ఈ గత ఎనిమిది సంవత్సరాల నుంచి. కానీ గత సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమితో మొదలైంది. ఆ తర్వాత వినాయక చవితి జరిగింది, దసరా జరిగింది చాలా అద్భుతంగా. ఈ సంవత్సరం కూడా వినాయక చవితి చాలా అద్భుతంగా బిల్డర్స్ కానీ, తర్వాత టెనెంట్స్ కానీ, ఓనర్స్ అసోసియేషన్ కానీ సహకారంతో చాలా అద్భుతంగా ద్వితీయ వార్షికోత్సవం జరిగింది. మేము వినాయకుడిని ఒకటే కోరుకున్నాం అందరం కలిసి.
మాకు రెండవ ధన్యవాదాలండి. అట్లానే మా
అసోసియేషన్ కమిటీ కానివ్వండి, టెనెంట్స్ కమిటీ కానీ అందరూ ప్రతి ఒక్కరు దగ్గర పర్యవేక్షించారు. చాలా బాగా జరిగిందండి. ఈ సంవత్సరం అంతా బాగుంది.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వరద బాధితుల సహాయార్థంగా ఐదు లక్షల రూపాయలతో పదిహేను రకాల నిత్యావసర వస్తువులు, చీరలు, దుప్పట్లు దాతల సహకారంతో విజయవాడ శాంతినగర్లో వరద బాధితులకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు, చైర్మన్ పావులూరి రమేష్ మాట్లాడారు.
మీరు రాగలిగితే రండి, బండి వేసి పంపిస్తే ఇప్పుడు.
అలాగే ఆనందంగా ముగియాలని నా సంకల్పం. ఓకే ప్రసన్న గారు, సార్ మీరు పట్టుకోండి. అందరికీ నమస్కారం.
డైరెక్టర్ల గారికి, సెక్రటరీ గారికి, అందరికీ పేరు పేరున, మిత్ర గారికి, అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ఈరోజు మనం ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. వరద బాధితులకి అనేక మానవతా స్వచ్ఛంద సంస్థలో అనేకమైనటువంటి దాతలు ముందుకొచ్చి ఎంతో సహృదయంతో మనకి ఈ కార్యక్రమానికి ముందుకు పోవడానికి మనకి సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వాహనాలను సమకూర్చినటువంటి యార్లగడ్డ చౌదరి గారికి, అలాగే విజయవాడ దగ్గర శాంతినగర్లో ఈ కార్యక్రమం చేయడానికి మనము సంకల్పించి ముందుకు వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో మనకి ఎంతో సహకారం అందించిన ప్రతి ప్రతి వ్యక్తికి అందరికీ మేము నా మా నమస్కారం మా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇందులో జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారి నుంచి మూడున్నర లక్ష అందించడం జరిగింది. అలాగే పల్లం లక్ష్మణ్ రెడ్డి గారు కూడా రెండు లక్షల రూపాయలు మనకి ఇవ్వటం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో నిత్యావసర సరుకులు దాదాపు పదిహేను రకాలు మరియు వాటితో పాటు శారీస్ ఈ కార్యక్రమంలో మేము డొనేట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతంగా మేము నిర్వహించుకొని రావడానికి మాకు సహకరించినటువంటి ప్రతి దాతకి ప్రతి దాతకి ఈ సంకల్పానికి సహకరించిన
అందరికీ నమస్కారం. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు వరద బాధితులకు నిత్యావసర సరుకులు, దుప్పటి లాంటి అవసరమైన వస్తువులు బాగా కష్టంలో ఆపదలో ఉన్నటువంటి వరద బాధితులకి విజయవాడ శాంతినగర్ ఏరియాలో మూడు వందల కుటుంబాలకి సహాయం చేయటానికి ఈ కిట్లు పంపిణీ కార్యక్రమానికి బయలుదేరుతూ ఉన్నాము.
ఈ కార్యక్రమంకి చేయటానికి ముఖ్యమైన కారకులైనటువంటి దాతలు, ప్రతి ఒక్క దాతకి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈ కార్యక్రమం ఏర్పాటుకు సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా ఈ వాహనం సమకూర్చినటువంటి యార్లగడ్డ చౌదరి గారికి, ఈ కార్యక్రమం ఏర్పాట్లు సజావుగా జరగటానికి కష్టపడినటువంటి ఉమామహేశ్వరరావు, సాయిరామ్ గారు, శివాజీ, మేనేజర్ సాయి, ఇట్లా ఎంతోమంది కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరి సహకారంతో.
దుగ్గిరాల మండలంలో భారీ అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న వరి పంటల్ని గ్రామస్థాయి అధికారులు పరిశీలించి నమోదు చేయడం జరిగింది. మండల వ్యవసాయ అధికారిని పి శిరీష తెలిపారు. బుధవారం వ్యవసాయ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలో గత వారం రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా నీట మునిగినటువంటి వరి, అలాగే పసుపు, మినుము పంటలను రై గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్ర సిబ్బంది, వ్యవసాయ సహాయకులు పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలించి నష్టపరిహారాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నష్టపరిహారం నమోదు చేసినటువంటి జాబితాను అన్ని రైతు సేవా కేంద్రాల్లో రేపటి నుండి సామాజిక తనిఖీ కొరకు పెట్టడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల వద్ద మరియు సచివాలయాల వద్ద ఈ జాబితాను ప్రదర్శించడం జరుగుతుంది. గ్రామ గ్రామంలోని రైతులందరూ కూడా ఈ జాబితాను చూసుకొని దాంట్లో ఏమైనా తప్పులుంటే సర్వే నెంబర్ కానీ, లేకపోతే మీ పంట నమోదు చేసినటువంటి విస్తీర్ణం కానీ, బ్యాంక్ వివరాలు, ఆధార్ ఆధార్ నెంబర్ వివరాలు, ఇటువంటివన్నీ కూడా ఏమైనా తప్పులుంటే ఒకసారి సరిచూసుకొని దానిపైన ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కానీ వ్యవసాయ సహాయకులకు తెలపగలరని ఆశిస్తున్నాము. అలాగే గడిచిన వర్షాల కారణంగా వరి పైరు కొంతమేర దెబ్బతిన్న వాట వాస్తవం. కాబట్టి రైతులందరూ కూడా ఒక ఎకరానికి ఇరవై కేజీల నుంచి ఇర ఇరవై కేజీలు యూరియా, పదిహేను కేజీలు పొటాష్ను తప్పనిసరిగా వేయాలి. అలాగే కార్బండిజం, మ్యాంకోజిబ్ కలిసినటువంటి తెగుళ్ళ మందును ఒకసారి పిచికారీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
దుగ్గిరాల మండలంలో వరద ముప్పునికి గురైన వీర్లపాలెం, పెదకొండూరు, గొడవర్రు గ్రామాలని బుధవారం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, జట్టి బాలరాజు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడారు. వరద వలన పంటలు దెబ్బతినిపోయి వ్యవసాయ కార్మికులకి పనులు లేక నానా అవస్థలు పడుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కూలీలు Karri Nageswararao, S Shyamala, K Satyavathi, J Deenamma, B Shyamala, B Padmaja, P Lalitha, P Krupakarrao, B Daniel, K Merchi తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి,
ఇవ్వాలి. వరదలో మునిగిపోయిన కూలీలకు పదివేలు పదివేల రూపాయలు, మూడు నెలల పాటు బియ్యము, డ్వాక్రా రుణాలు రెండు నెలల పాటు వాయిదా, డ్వాక్రా రుణాలు రెండు నెలల పాటు వాయిదా.
ఇవ్వాలి, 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 వేయాలి. వేయాలి,
మునిగిపోయిన మమ్మల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి,
మునిగిపోయిన వ్యవసాయ కార్మికులను, మునిగిపోయిన వ్యవసాయ కూలీలను మా డ్వాక్రా రుణాలను రెండు నెలల పాటు వాయిదా.
ఆదుకోవాలి, ఆదుకోవాలి, వేయాలి,
డ్వాక్రా రుణాలను వాయిదా.
వేయాలి, చూపించాలి, చూపించాలి, చూపించాలి.
మా అందరికి పని, మా అందరికి పని, మా అందరికి పని. సోదరి సోదరులారా, ఈరోజు కృష్ణానది పెద్ద ఎత్తున పొంగి ఈ కరకట్టు పొడుగున్నటువంటి గ్రామాలన్నీ మొత్తం మునిగిపోయినాయి, పంట పొలాలు మునిగిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకి గత పది రోజుల నుంచి ఒక్కరికి ఒక్క పని లేదు. మొత్తం పొలాలన్నీ నీటితో మునిగిపోయినాయి. గవర్నమెంట్ ఉపాధి పనులు కల్పించట్లేదు, వ్యవసాయ పనులు లేక ఈరోజు తినడానికి తిండి లేక మొత్తం గ్రామాల్లో ఉన్న పేదలంతా ఇంటి దగ్గర ఉండి ఎట్లా బతకాలో దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నారు. వారంతా కోరుతున్నారు, తక్షణమే మాకు తిండి పస్తులతో ఉన్నాం, మాకు అందరికీ రేషన్ ఉచితంగా అందించాలి, ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఇలాంటి కష్ట పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో, ఇలాంటి బాధల్లో ఉంటే డ్వాక్రా రుణాలు వచ్చి మీరు చెల్లించకపోతే మిమ్మల్ని ఇక్కడి నుంచి వసూలు చేస్తాం, మీ సామాను జప్తు చేస్తామని చాలా బాధాకరమైనది. అందుకోసమే డ్వాక్రా రుణాలు రెండు నెలల పాటు వాయిదా వేయాలి, వడ్డీ మాఫీ చేయాలి. ఈ కష్టాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకు తక్షణమే ఉపాధి హామీ పనులు కల్పించాలి, ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు నగదు ఇవ్వాలి. ఇవన్నీ చేయాలని ఈ గ్రామంలో పేదలంతా కోరుతున్నారు. ప్రభుత్వం పరిష్కరించకపోతే చాలా కష్టాల్లో మునిగిపోతామన్న బాధలు వెలగక్కుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.